రేషన్ మేనేజర్గా ఉంటున్న తనూజ గారు చివరికి మాధురి గారు అండ్ కళ్యాణ్ గారితో కూడా కొంచెం విభేదించాల్సి వచ్చింది అని పాయింట్ చాలా మంది ఆడియన్స్లో, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అబ్బో చాలా కఠినంగా ఉన్నారు, అలా ఉండకూడదు, రేషన్ చాలా ఉంది కదా, సో అందరికి పనిచేయొచ్చు కదా, అలా ఇలా అని అంటున్నారు. సో యాక్చువల్గా మనకి దివ్య గారు కూడా వచ్చారు. దివ్య గారు కూడా వచ్చి ఎవిడెన్స్ సాక్ష్యం చెప్పారు. సో మన మాధురి గారికి కావాల్సిన చపాతీలు ఇవ్వడానికి రెడీ, సో వీలైతే తన చపాతీ కూడా ఇస్తా అన్నారు. అండ్ కళ్యాణ్ గారు కూడా ఏదో ఫుడ్ దగ్గర కొంచెం షార్టేజ్ వచ్చిందంట. సహజంగా ఏంటంటే ఇక్కడ ఆంధ్రాలో ఎక్కువ చపాతీతో పాటు కొంచెం రైస్ కూడా తినడం అలవాటు. సో రైస్ కొంచెం షార్టేజ్ అయింది, చపాతీ నైట్ చపాతీలు అనడం రైస్ షార్టేజ్ అయింది. సో ఆ ఇష్యూ కొంచెం లేవనెత్తారు. సో అక్కడ కూడా కొంచెం తనూజ గారు ఫీల్ అయ్యారు. సో ఏదైనా ఉంటే నాతో మాట్లాడవచ్చు కదా, ఎందుకు దాన్ని ఇష్యూ చేసావు, ఇమాన్యుయల్కి ఎందుకు చెప్పావు, ఇమాన్యుయల్ గారు మీరు ఒక్కళ్ళే చెప్పారు అనే మాట అంటున్నారు అనగానే కొంచెం డౌట్ వచ్చింది. మళ్ళీ అందరికీ పాతగా ఇష్యూస్ ఉన్నాయి కదా, మళ్ళీ తనూజ గారికి కళ్యాణ్ గారి మధ్యలో ఏదన్నా పుల్లలు పెట్టాలని చూసారా? సో మాధురి గారికి తనూజ గారి మధ్యలో కూడా గొడవ అయినప్పుడు సంజన గారు కొంచెం ఆజ్యం పోశారు. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విషయాన్ని మాధురి గారితో మాట్లాడుతూ, సో మాధురి గారు మన తనూజ గారికి జడేస్తూ చెప్తూ ఉంటే తనూజ గారు ఒక మాట అన్నారు, అది చాలా బాగా నచ్చింది. అదేంటంటే మీరు మాధురి గారు, మీరు అండ్ కళ్యాణ్ గారు, సో మీ ఇద్దరితో నాకు మంచి బాండింగ్ ఉంది, మీరేమన్నా అంటే మిగతా వాళ్ళు ఎవరైనా అంటే ఫీల్ అయ్యేదాన్ని కాదు, సో మీరేమన్నా అంటే మాత్రం ఫీల్ అవుతాను, సో మీకు సమాధానం చెప్పుకోవాలి, మీ మీద అలుగుతాను, సో నాకు మీ ఇద్దరితో కళ్యాణ్ గారు అండ్ మీ మీద బాండింగ్ ఉండటం వల్ల మీ మీద అలుగుతాను, మిమ్మల్ని క్వశ్చన్ చేశాను అని చెప్పేసి, సో ఎవరైతే ఈ రాంగ్ కాన్సెప్ట్ని తీసుకొస్తున్నారో దానికి కొంచెం వాళ్ళ యొక్క నోరులు మూపించింది తనూజ గారు అని మాత్రం కరెక్ట్గా చెప్పాలి. సో తనూజ గారు మాత్రం ఇక్కడ కరెక్ట్గా ఆన్సర్ చెప్పారని చెప్పాలి.